Hello friends, KBC కార్ట్లో రిజిస్ట్రేషన్ చేసుకునే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీ స్నేహితుల వద్ద నుంచి మనకు KBC cart link తీసుకోవాలి వాట్సాప్ ద్వారా. ఆ తర్వాత ఆ లింక్ పై టచ్ చేయగా మనకు ఇలా డాష్బోర్డ్ చూపిస్తుంది. అందులో క్రియేట్ న్యూ అకౌంట్ అన్న చోట మనం టచ్ చేయాలి. ఆ తర్వాత మనకు ఇలా ఓపెన్ అవుతుంది. అందులో మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్, ఈమెయిల్, తర్వాత పాస్వర్డ్ ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత లాగిన్లోకి వెళ్ళినట్లయితే మీ రిజిస్ట్రేషన్ అయినటువంటి ఏదైతే రిజిస్టర్డ్ ఈమెయిల్ ఉంటుందో అందులోకి ఒక ఈమెయిల్ కన్ఫర్మేషన్ కోడ్ వెళ్తుంది ఫ్రెండ్స్. ఓకే, నా వరకు చూద్దాం, నా వరకు కూడా కోడ్ వెళ్తుందా లేదని చూద్దాం ఫ్రెండ్స్. చాలామందికి ఈ మధ్య కాలంలో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఫ్రెండ్స్కి ఎవరు కూడాను ఈ కోడ్ వెళ్ళట్లేదు అని చెప్పేసి తెలిసింది. సో నాకు కూడా అటువంటి ప్రాబ్లమ్స్ వస్తుందా చూద్దాం. అయినా పర్వాలేదు ఫ్రెండ్స్, కోడ్ రాకున్నా కూడా మళ్ళీ మనం ఈ కార్టులోకి వెళ్ళేటటువంటి విధానం అనేది వేరేగా ఉంది కాబట్టి అది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, నేనైతే నా ఈమెయిల్లోకి వెళ్ళి నేను చెక్ చేస్తూ ఉన్నా. ప్రైమరీ తర్వాత ఆల్ మెయిల్స్ చెక్ చేసినా కూడా ఈ కన్ఫర్మేషన్ కోడ్ ఏదైతే ఉందో ఆ కోడ్ అయితే రాలేదు ఫ్రెండ్స్. ఆల్రెడీ చూస్తున్నారు కదా. ఓకే, చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, రాలేదు. ఓకే, మళ్ళీ మనం బ్యాక్ వచ్చి మన డాష్బోర్డ్లోకి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. వెళ్ళిపోయిన తర్వాత కింద డౌన్లోకి ఉన్నటువంటి లాగిన్ అనేటటువంటి చోట మనం టచ్ చేయాలి. టచ్ చేసిన అనంతరం మనకు అలా స్క్రోల్ చేయగా కిందకి లాగిన్ విత్ గూగుల్ అనేటటువంటి ఆప్షన్ ఉంటుంది. అందులో టచ్ చేయక డైరెక్ట్గా మన కార్ట్లోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అందులో మన కార్ట్లోకి వెళ్ళగా మనం రిజిస్టర్ చేసినటువంటి ఈమెయిల్ అడ్రస్ ఏదైతే ఉందో అందులో టచ్ చేయక కన్ఫర్మ్ అనేటువంటి చోట మనం టచ్ చేస్తే మనకి ఇలా కార్డ్ చూపిస్తుంది ఫ్రెండ్స్. ఎవరికైనా మనం రిఫరల్ ఇవ్వాలి అనేసి అనుకుంటే డాష్బోర్డ్లోకి వెళ్ళి రిఫరల్ అనేటటువంటి ఆప్షన్ని మనం టచ్ చేయగా మన రిఫరల్ కోడ్ అనేది ఐడి అనేటటువంటి కనబడుతుంది. దాన్ని మనం మన స్నేహితులకు మనం షేర్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇలా కార్ట్లోకి వెళ్ళినట్లయితే మనం రిజిస్ట్రేషన్ అయినందువల్ల మనకు 50 రూపీస్ బోనస్ వస్తుంది. అలాగే వాలెట్లో కూడా 100 రూపీస్ చూపిస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు పనికొస్తుందని చెప్పి అనిపిస్తే నాకు లైక్ అండ్ ఫాలో, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.